Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఏ విధంగా పడుతున్నాయి, super top average prices, so information అయితే మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. సో నిన్న అయితే నాలుగు వందల వరకు అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైస్ అయితే వెళ్ళిందండి. సో చాలా వరకు తోటలు అయితే తగ్గిపోయినాయి అండ్ క్వాలిటీ కూడా చాలా వరకు తగ్గింది అండ్ స్టాక్ కూడా చాలా వరకు తగ్గింది. అండ్ ఈరోజు మార్కెట్కి వచ్చినటువంటి స్టాక్లో తీసుకుంటే కనుక పదిహేడు వందల బాక్సులు వచ్చాయండి. సో అందులో కూడా క్వాలిటీలు అయితే చాలా వరకు తగ్గిందనే చెప్పచ్చు. సో నిన్న ప్రైస్ పెరిగేసరికి ఈరోజు కొంచెం అన్క్వాలిటీలు కూడా ఎక్కువగానే వచ్చాయని చెప్పచ్చు. అండ్ ఓకే ఫ్రెండ్స్, టాప్ క్వాలిటీలు కూడా అంటే చాలా అంటే చాలా తక్కువ వస్తున్నాయి మండీకి, ఒకటి రెండు లాట్లు మాత్రమే, అవి కూడా రేర్ అనమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు సూపర్ టాప్ వచ్చేసి రెండు వందలు, రెండు యాభై అండ్ రెండు డెబ్బై రూపాయలు అనమాట. అండ్ ఇంకొక విషయం ఏమంటే కనుక ఇవి ప్రతి ఒక్క ఫార్మర్కి అందట్లేదండి. ఒక వంద మందిలో, సో ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, వంద మందికి ఒకరికి అందుతుంది అని చెప్పొచ్చు. యావరేజ్ ప్రైజెస్ వచ్చేసి వంద రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయలు అండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయింది అనుకుంటున్నాను. Thank you for watching this video. Thank you.